హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Sathya Dimple. ఎప్పటి నుంచో ఫార్మింగ్ వీడియోస్ అడుగుతున్నారు కదా, సో మీ అందరి కోసం ఈ చిన్న వీడియో రికార్డ్ చేశాను, చూసేసేయండి. ఇక్కడైతే కొక్కో మొక్కలు ఉన్నాయి. సో నేనైతే మీకు చూపిద్దామని చెప్పేసి కాయ కోస్తున్నాను. సో పండింది కోస్తే ఎలా ఒక్క కాయ వేస్ట్ అయిన రైతుకు లాసే అన్నట్టు నేను ఫీల్ అవుతాను. సో ఇక్కడ ఎండిపోయింది కాయ, ఆ కాయ కోసి మీకు చూపిద్దామని చెప్పేసి తీసుకున్నాను. మరీ చెప్తావక్క ఒక కాయ కోస్తేనే ఫీల్ అయిపోతారా అంటే నేను ఫీల్ అవుతాను. సో అవతల వాళ్ళు ఎలా అవుతారో నాకు తెలీదు. సో నేను అందుకని చెప్పేసి మీకు ఈ కాయనైతే చూపిస్తున్నాను చూడండి. అక్క ఇది కొడవలు ఉంటే కోయడానికి అవుతుంది అని చెప్పేసి తెంపడానికి ట్రై చేసింది. సో దాన్ని బలవంతంగా ఎలాలాగా మీకు చూపిద్దామని చెప్పేసి విరిచింది. సో చూసేసేయండి.
జిగురు వచ్చేస్తుంది. అయ్యో.
ఏంది పండిపోయింది కదా,
పండిపోయాకే కోస్తారు. ఈ మళ్ళీ ఎండబెట్టుతారు అన్నమాట.
అక్క అయితే నాకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇదేంటంటే ఇవి ఎండబెట్టేస్తే బాదం పప్పు కలర్లో వస్తాయన్నమాట. సో అంటే ఆ ఆకులు ఉన్నాయి కదా, ఆకు కలర్లో వస్తాయంట. సో జిగురు మొత్తం పోయి అవి ఉంటాయంట. కానీ స్మెల్ మాత్రం ఘోరంగా వస్తుందని చెప్తుంది. సో అది ప్రాసెస్ ఏమన్నా ఉంటే నేను మీకోసం ఇంకొకసారి రికార్డ్ చేస్తాను. మనం కొక్కో పౌడర్ అది తింటున్నాం చూడండి, చాక్లెట్స్ అవి అన్నీ ఈ గింజలతోటే తయారవుతాయంట. ఏంటి సంక్రాంతి వచ్చేసింది, అందరూ ఫుల్ బిజీగా ఉంటారు కదా. సో కొంతమంది అబ్బాయిలు అయితే కోడి పందాలకి రెడీగా ఉంటారు. సో నేనైతే ఆ ప్లేస్కి తీసుకెళ్తున్నాను. ఇక్కడ కోళ్ళు పెంచుతున్నారంట, నాటుకోళ్ళు. సో అవి చూపిస్తానని తీసుకెళ్ళింది అక్క యాక్చువల్లీ. సో అవి కూడా చూసేసేయండి. ఆ షెడ్లో అయితే చాలా కోళ్ళు ఉన్నాయంట, ఒక 100కు పైగా ఉంటాయని చెప్పారు. సో అన్నీ పందెం కోళ్ళే అండ్ నార్మల్ చిన్నవి కూడా ఉన్నాయి. అవన్నీ రికార్డ్ చేసుకుందాం ఇప్పుడు మనం. అండ్ ఇక్కడైతే విడిగా బయట ఒక కోడి ఉంది. దీని పేర్లు ఏవో చెప్పారు వాళ్ళు, నాకైతే ఐడియా లేదు. సో ఒక పుంజు వచ్చి 50,000 అంట. అటు సైడ్ ఉంది కదా లెఫ్ట్ సైడ్, ఆ పుంజు 50,000 అని చెప్పింది నాకు ఆవిడ. సో ఇటు సైడ్ విప్పేసి ఉంది కదా, ఇది కూడా అంతే కాస్ట్ ఉండొచ్చా అని చెప్పి నేనైతే అడుగుతున్నాను, కాదు అన్నారు. సో చిన్న పిల్ల అంట అది, తిరగనివ్వడానికి వదిలేశారంట. ఈ కట్టేసి ఉన్నది మాత్రం 50,000. దీని పేరు ఏదో చెప్పింది అక్క, అడుగుదామనండి.
దీన్ని ఏం కోడి అన్నావు అక్క? అబ్రాస్. అబ్రాసా?
వైట్ అబ్రాస్. టూరునేమో గ్రీన్ మ్యాట్ కట్టేశారు. సో కోళ్ళు అంట కొన్ని ఎగిరి ఎగిరిపోతున్నాయంట. సో కాసుకోవడానికి ఆవిడ ఒక్కతే ఉంది. నైట్ టైం అయితే వాళ్ళ అబ్బాయిలు ఉంటారని చెప్పింది. సో ఇక్కడైతే ఇవి చాలా బాగున్నాయి, నాకైతే ఇక్కడ ఉండబుద్ధి అయింది. కానీ స్మెల్ మాత్రం చాలా ఘోరంగా వస్తుంది, అది మాత్రం చెప్పక్కర్లేదు. అండ్ ఒక్కొక్కటి అండ్ చూద్దాము, దాని ప్రైజెస్ కూడా చెప్తారు. వాళ్ళైతే ఇప్పుడు పెంచుతున్నారు. అండ్ kodipandhalu ఉన్నాయి కదా, సో దానికి బాగుంటాయి అని చెప్పేసి వాళ్ళ అబ్బాయిలు తీసుకొచ్చారంట. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి. కోడి పందాలకు వెళ్ళినప్పుడు అయితే Kodipunjulu చూసాను, కానీ ఇంత పెద్దవి నేను ఎప్పుడూ చూడలేదు. అండ్ ఒక్కొక్కటి 80,000, 1 lakh అలా ఉన్నాయన్నమాట కాస్ట్. ఆవిడ చెప్తుంది, నేను రికార్డ్ చేశాను విని. ఇప్పుడు నేను చూపించే భీమవరం నుంచి తెచ్చిన ఫస్ట్ది అండ్ సెకండ్ది కలిపి 1,50,000 ఎంతో చెప్పారు. ఒకసారి మీరు కూడా వినండి.
ఇలా అంటే భీమవరం నుంచి కొనుక్కొచ్చారు మొన్న.
ఆహా. ఇది భీమవరంలో కొన్నదా?
ఇది
నెమలి ఉంటుంది, నెమలేంది అది?
ఏది?
ఏదో అంటారు
ఈ రెండు కలిపి 1,50,000 అంట. మొన్నే భీమవరం కొనుక్కొచ్చారు.
మ్మ్హ.
ఇది అది
రెండు కలిపి.
రెండు కలిపి 1,50,000 అంట.
ఇందులో ఒక 15 20 కోడి పందాలకు తీసుకొచ్చినవి అండ్ మిగతావి కూడా కోడి పందాలకి, బట్ నెక్స్ట్ ఇయర్కి వస్తాయంట. అండ్ పెద్దవి అయితే నేను క్యాప్చర్ చేశాను. మీకు వీడియోలో చిన్నగా కనిపిస్తాయి, కానీ డైరెక్ట్గా చూస్తే చాలా పెద్దగా ఉన్నాయి. అవి ఆ బోన్స్లో ఉండడం వల్ల నేను సరిగ్గా రికార్డ్ చేయలేకపోయాను. అండ్ ఆవిడ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చింది, ఈ కోడి ఇంత, ఈ కోడి ఇంత అని చెప్పేసి. అండ్ మైక్ తీసుకెళ్ళలేదు కాబట్టి అంత వాయిస్ క్యాప్చర్ చేయలేకపోయాను, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అమ్మ బాబాయ్ మళ్ళీ ఇది ప్రమోషనల్ వీడియో అనుకుంటారు. నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను వెళ్తే వాళ్ళు చూపించారంతే. అండ్ పెట్టచ్చా పెట్టకూడదా అన్నది నేనేం అడగలేదు ఆవిడ్ని. సో ఆవిడ ఫేస్ ఏం రివీల్ చేయట్లేదు ఇక్కడ, ప్లేస్ కూడా చెప్పట్లేదు. అందుకే ఆవిడ వాయిస్ కన్నా నాకు ఈ పుంజులు గోల ఎక్కువ ఉంది. మీరు విన్నారంటే ఎందుకమ్మా ఈ వీడియో అంటారు. సో నేను అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇవి ఇక్కడ వరకు పెద్ద పుంజులంట. అండ్ నెక్స్ట్ చూపించేవన్నీ చిన్నవి, నెక్స్ట్ ఇయర్కి అని చెప్పేసి పెంచుతున్నారు ఇక్కడ అన్నీ.
ఈ చిన్నయే.
నేనేనేంటి మీరు కూడా వినాలిగా గోల. సో అసలు ఒక్కటి తర్వాత ఒకటి అరుస్తూనే ఉన్నాయి. ఆవిడ ఎలా భరిస్తుందో. పొద్దునంతా ఆవిడే ఉంటుందంట అక్కడ మేతేస్తూ. అప్పుడే తుడిచిందంట. మేము వెళ్ళేసరికి చాలా పని ఉంటుందమ్మా ఇక్కడ చేయడానికి. సో అంతంత రేట్లు మనం పెట్టి కొనుక్కుంటున్నారంటే మనం అంతే నీట్గా చేయాలి కదా అని చెప్తుంది ఆవిడ అక్కడ. అండ్ నాకు అది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అదంతా పని చేయాలంటే చాలా కష్టం, వాసనకే మనకి ఏదో అయిపోతుంది కదా. సో ఇక్కడే మేత కూడా వేస్తాము, ఇలా జీడిపప్పు ఇవన్నీ పెడతాము అని చెప్పింది. ఏవో వ్యాక్సిన్స్ కూడా వేయాలంట వాటికి. అండ్ అక్క వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళైతే బాయిలర్ కోళ్ళు పెంచుతారు. సో వాళ్ళకి కూడా తెలుసు, అందుకే అక్క కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇక్కడ ఇది ఇది అని చెప్పి. సో ఇంజెక్షన్స్ ఇవి ఇలా వేస్తారు, వ్యాక్సిన్స్ వేయకపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయని చెప్పి చెప్తుంది. సో పెరగడానికైతే ఏం వాడరు, బట్ వాటికి వ్యాక్సిన్స్ అయితే వేస్తూ ఉంటారంట.
అంతంత కాస్ట్లు 70,000, 80,000 అన్నప్పుడు జీడిపప్పులు పెట్టి మేపకపోతే ఇంకెలాగండి. సో మంచిగా జీడిపప్పులు అన్నీ వేసి పెంచుతారంట. నేను విన్నాను బట్ చూడలేదు. నేను వచ్చేసరికి ఆవిడ వేసానని చెప్పింది. అండ్ తర్వాత కొన్ని రాగులు, సజ్జలు అవి నానబెట్టింది. ఆ ఫుడ్ కూడా చూపించింది నాకు, అది కూడా మీకు చూపిస్తాను, చూసేసేయండి.
చేస్తే నానబెట్టాలి ఇట్లా.
ఒకవేళ ఏమన్నా డల్గా అలా అనిపిస్తే వాటిని పక్కకు తీసేసి వ్యాక్సిన్ అది వేసి విడిగా పెడతారంట. అండ్ మంచిగా ఉన్నాయి అని అన్నవి ఇలా బయట కట్టేస్తారు. చూడండి, ఏదో తాడు లోపల దాకా కట్టి వదిలేరన్నమాట. ఇలా ఎక్కడ పడితే అక్కడ తాళ్ళు ఉన్నాయి. ఇక్కడ చాలా క్యూట్గా ఒకటి కనిపిస్తుంది చూడండి, మీకు కూడా చూపిస్తాను. ఇది ఎంత క్యూట్గా కనిపిస్తుందా. సో ఇది వేసే వేషాలు అంతా ఇంత కాదంట. సో వదిలితే చిన్న కోడి పిల్లని పట్టేసుకుందంట. ఆవిడ కోపం వచ్చి కట్టేశారన్నమాట. అండ్ ఎవరో మేకల వాళ్ళు వస్తే ఇచ్చేసిందంట. ఇచ్చేస్తే నైట్కి నైట్ వచ్చేసిందంట. సో చెప్తుంది ఆవిడ, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఇది ఎంత కంత్రీదో, ఇంత క్యూట్గా ఉంది అనుకున్నాను నేను. సో నేను వెళ్తే ఎంత అలా అరుస్తుందో, నేను తీసుకెళ్ళిపోతాను అనుకుని అరుస్తుందని చెప్పి ఆవిడ చెప్తుంది.
దా.
అలా కొంతసేపటికైతే అక్కడ కూర్చుంటే మా దగ్గరకు వచ్చింది. చాలా బాగుంది. అండ్ ఖచ్చితంగా కుక్కల్ని పెంచుతారు, ఎందుకంటే కోడుల దగ్గరికి ఏమొస్తాయో తెలియదు. బయట కుక్కలు వచ్చినా సడన్గా ఆవిడ చూసుకోలేదు కదా. సో ఇంకో కుక్క ఉంది పక్కకి, ఇదైతే చిన్న పిల్ల.
అరిచో అరిచో, బొయ్ బొయ్ అన్నావు ఇప్పుడు దాకా. అరు ఇప్పుడు తీసుకెళ్ళిపోతుందా?
ఏడుస్తుంది మళ్ళీ.
ఇంకో చిన్న కుక్క అయితే ఇక్కడ ఉంది, అది బోన్లో పెట్టారు. సో వాటిని కూడా వదులుతారు. ఇవన్నీ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత నైట్ టైం వదిలేస్తారంట. అండ్ అలా అయితే ఈ చిన్న వీడియో మీకోసం తీశాను. సో నాటుకోళ్ళు ఎలా పెంచుతారు ఏంటి అని చెప్పి చెప్పడానికి. ఇంకా చాలా ఉంటుంది ప్రాసెస్. మేము అప్పటికప్పుడు రికార్డ్ చేసాము, ఒక 15 మినిట్స్ ఏమో ఉన్నాం అక్కడ. సో అప్పుడున్న రికార్డ్ చేసినవన్నీ పెట్టాను. అండ్ తాళ్ళు మీకు చూపిద్దామని చెప్పి లాగుతున్నా రావట్లేదు చూడండి. అవి ఎగురుతాయి కూడా, ఎగిరినప్పుడు కూడా అవి తెగకుండా ఉండేటట్టు అంత స్ట్రాంగ్గా కట్టారు. ఇప్పుడు దాకా బయటే ఉన్నాయంట, ఇప్పుడే లోపల తీసుకెళ్ళిపోయారంట, ఎండ వస్తుంది అని చెప్పేసి ఆవిడ చెప్పారు. అండ్ ఓకే, మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.